హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇవాళ ఏంటి అనుకున్నారు? మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదిగో వీడేంటి ఇవన్నీ ముందెట్టుకొని కూర్చొని ఏంటనుకుంటున్నారా అనేసి అనుకుంటున్నారా మీరు? ఏంటి కాదండి, మొక్కలకే నేను మంచి లిక్విడ్ తయారు చేస్తున్నాను. మీరు ఎప్పుడన్నా చేశారో లేదో కానీ నేనైతే 2 సార్లు 3 సార్లు చేసి మొక్కలకి వేసుకున్నానండి. మంచి రిజల్ట్స్ వచ్చింది. ఇవన్నీ చెప్తుంది మేడం ఏటో దానికోసం చెప్పలేదు అనుకోకండి, చెప్తాను. ఇది అన్నం మిగిలిపోయిందండి. ఇదిగో బాగా మెత్తగా అయిపోయింది అన్నం, చూసారా? ఇదిగో ఈ అన్నం బాగా మిగిలిపోయింది, మెత్తగా అయిపోయింది అనమాట అన్నం. మిగిలిపోయిన అన్నం పాడైపోయిందండి అన్నం. ఇప్పుడు ఇది మొక్కలకి మనం తయారు చేసుకుందాం. నేను ఎలా చేస్తానో చూడండి. ఇదిగో ఇదే చూసారా, బెల్లం చేకట్టుకుంటాను ఉండండి. ఇది అన్నం అండి, అన్నం మిగిలిపోయిన అన్నం అంత పాడైపోయింది. మనం కొంతమంది పడిచేస్తారు కదా, కాళ్ళది పడిచకుండా నేను మొక్కలకు ఉపయోగించుకుంటాను. మీరు కూడా అలాగ ఉపయోగించుకుంటారనే నేను 2-3 సార్లు తీసాను, కానీ నేను ఈడది పెట్టలేదండి. నేను ఓన్లీ మొక్కలకు వేసుకున్నాను. అది నేను యూట్యూబ్లోనే చూశాను, ఎలాగ చేయడం, ఇలా కూడా చేస్తారా అని ట్రై చేసినాను. నా మొక్కలకైతే మంచి రిజల్ట్స్ వచ్చింది. ఇది వేసిన వెంటనే చిన్న మొక్కల కన్నా బాగా పూత వచ్చేస్తుందండి. అందుకే మీకు చెప్తున్నాను, మీరు కూడా ఇలాగ వేసుకొని మొక్కలకు ఉపయోగించుకోండి అనేసి. ఇదిగో అన్నం చూడండి, ఈ అన్నం మెత్తగా అయిపోయేది. మెత్త పిసికేసినా పర్లేదు, లేదంటే రుబ్బురాయిలెట్టి ఇలాగ గొట్టంతో దంచినా పర్లేదు, లేదంటే ఇంకా మీకు ఈజీగా కావాలంటే మిక్స్ చేసేసుకోండి, వాటర్ అది వేయొద్దు. ఇదిగో ఇది చూడు, బెల్లం చూడండి, ఇది ఇంకా బెల్లం వేసుకుందాం ఇందులో. బెల్లం అన్ని వాటికి ఉడుకొచ్చండి. నాకు అయిపోయింది, ఇదే ఉంది. ఇది కొంచెం బాగా కరిగిపోయింది బెల్లం. దీనికి ఒక పావు కేజీ బెల్లం పడుతుందండి. దీనికి ఒక పావు కేజీ పడుతుంది బెల్లం.
ఇలాగా మెత్తగా ఇలా కలిపేసుకోవాలండి. ఇగో చూడండి, ఇలాగ మెత్త కలిపాను అనుకో, ఈ బెల్లం ఈ అన్నం బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఇలా చూసారా? అయింది. దీంట్లో మళ్ళీ నేను అన్నం కొంచెం అన్నం కలుపుతాను. నాకు ముద్దగా కదా అంచనా తెల్లలేదు, అయినా బెల్లం ఎక్కువైనా ఏమాదండి, మంచి లిక్విడ్ అవుతుంది కానీ ఏటు కాదు. ఏమైనా మనం ఏం కెమికల్ అది వేయలేదు కదా, కాకపోతే కొంచెం ఎక్కువ లిక్విడ్ అవుతుంది అనమాట. ఇదిగో ఇదేనండి, అయిపోయింది. ఇప్పుడు ఇది ఇలా డబ్బా పెట్టుకోండి మీరు. మంచి డబ్బా ఏం వాడుకోక్కర్లేదు, కొట్లు మీద అడిగితే ఇస్తారు వాళ్ళు, ఓడేసిన డబ్బాలు ఉంటే ఇస్తారా. నేను ఎలాంటి ఎప్పటి నుంచో యూజ్ చేసుకుంటున్నాను, అయిపోయింది. ఇంత ముందు నేను చేశానండి, అయిపోయింది. అందుకే ఇది నేను మళ్ళీ తెచ్చాను, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను, అయిపోయింది అది. ఇప్పుడు ఇది మూడోసారి చేయడం. ఇదిగో ఇది చూడండి, ఇది మనం మొక్కలకి ఇలా వేసుకుందాం. నేను ఇందులో బెల్లం కొంచెం ఎక్కువైంది కదండి, నేను ఇందులో కొంచెం అన్నం మళ్ళీ కలుపుతాను. ఇప్పుడే మీకు కలిపి చూపెడతాను. ఒక ఎంత అన్నం తెచ్చి నేను మళ్ళీ కలుపుతాను. ఇదిగోనండి మళ్ళీ అన్నం తెచ్చాను. ఇదిగో అంతేనండి, అయిపోయింది. కలిపేసాను. దీన్ని మూత పెట్టుకున్నాం ఇప్పుడు. అయిందండి. ఇదిగో చూడండి, మనం అన్నము బెల్లంతో దీన్ని ఏటో అంటారో నాకైతే దీని పేరు తెలదు, కానీ ఇది ఎలా తయారు చేయాలో తెలుసండి. అందుకే మీరు ఆనవాళ్ళు చూసుకొని మీరు చేసుకోవడం మంచి, మొక్కల మట్టుకి మంచి రిజల్ట్స్ వస్తుంది. నేను అన్నంతో బెల్లంతో తయారు చేసినాను. అంటే ఈసారితో మూడు సార్లు చేశాను నేను. వీడియో పెట్టలేదు రెండు సార్లుని. మీకు ఎవరికన్నా ఇలాగ ఉపయోగపడుతుంది కదా అని నేను వీడియో తీసి పెడుతున్నానండి. ఇది చేయడం చాలా మంచిది, అన్నము బెల్లము. ఇది ఇలాగ ఒక 10 రోజులుగా ఇలా ఉందనుకో, మంచి లిక్విడ్ తయారవుద్ది. ఓ బకెట్ నీళ్ళే ఇంత వేసుకొని, బకెట్ నీళ్ళే కలుపుకొని అన్ని మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకో, మంచి లిక్విడ్ తయారవుద్దండి. చిన్న మొక్కలకే పూత వచ్చేస్తుంది, కాయలు వచ్చేస్తాయి, పూత వచ్చేసి కాయలు వచ్చేస్తాయి. బీరపాదులకైతే మంచి బాగా పనిచేస్తుందండి. నేను ఇది వేసాను. దీన్ని ఏటో అంటారు, నాకు అయితే నాలుక తిరగలేదు, కానీ ఇది ఏటో అంటారండి దీన్ని, ఏదో ఏదో పేరెట్టారు. నాకు ఆ పేరు అయితే నాకు తెలదు. మనకు పనికి వస్తుందా లేదా అదే నేను చూసుకుంటాను, కానీ దాని పేరు అయితే నాకు మీకు చెప్పలేను నేను. నేను బుక్కుల మీద రాసుకొని అన్నీ నాకు నాలుక తిరగదు, ఏం చెప్పాలో. అన్నీ లిక్విడ్లు అనడమే. నేను ఇది ఎలా తయారు చేయాలో మీకు చూపెట్టాను అంతే. మనకి రిజల్ట్స్ వచ్చిందా లేదా అది కావాలా. అది మీరు వేసి చూడండి, మీకు రిజల్ట్స్ రాకపోతే అప్పుడు నాకు అడగండి.
నాకైతే చాలా బాగా పనికొచ్చింది. మొక్కలకే మంచి బూస్టింగ్ ఇచ్చినట్టే, చాలా మంచిదండి ఈ మొక్కలకే. అంటే మట్టి ఏం చేస్తుందంటే ఏరులేని ఏరు గొల్ల వచ్చేస్తుందండి. అంటే మనం అన్నం కదా, అన్నం భూమిలోకి వెళ్ళగానే ఎర్రలు బాగా పుట్టలు పుట్టలు వస్తాయండి. ఎర్రలు వేయగానే బాగా అంటే భూమిలో ఎత్తే అలా గొల్లగా ఉంటుంది. అలాగే కుండీల్లో కదా, మనం అన్ని కుండీల్లో బంధించేస్తామండి. అంతే ఉండలాగా అయిపోతాయి కదా ఏర్లన్నీ. మరి అది గుల్లగా రావాలా అంటే ఎలాగెళ్తాయి, గుల్లగా రావాలంటే వెళ్ళవు కదా. అందుకనేసి మనం ఇలాగ వేసుకుంటే లానకి ఏర్లే కల్లా మట్టి వెళ్ళి ఈ ఎర్రలు ఏం చేస్తాయి అంటే ఖాళీ చేస్తాయి అనమాట మట్టి. అలాగ అలా ఖాళీ చేస్తే మట్టి మంచి గొల్ల వస్తుంది. అప్పుడు ఏర్లకి మంచి అంటే ఉత్పత్తి పెంచుతాయి అనమాట మొక్కలకి. మంచి లిక్విడ్, ఈ లిక్విడ్ అలాగనే గ్రీన్గా వచ్చేస్తాయి మొక్కలు, మనకి మంచి పోషకాలు అందుతుంది అనమాట ఇది వేసుకుంటే. ఇదనే కదండి, ప్రతి ఒక్కటి వేసుకోవచ్చు. నేను అయితే నాకు పెంట లేదండి, నాకు సంవత్సరం బట్టి గేదెల పెంట లేదు, మేకల పెంట లేదు, ఏది లేదు. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఇలా తయారు చేయడం నేను కిచెన్ వేస్ట్ వేయడమే, కిచెన్ వేస్టే వేస్తున్నాను. అప్పుడు నేను వారానికి 2 సార్లు 3 సార్లు కానీ ఇలాంటివన్నీ తయారు చేసి వేస్తాను. చేపలతో చేసేది కానీ, లేకపోతే రొయ్యలతో చేసేది కానీ, లేదంటే బయ్యాంజం కానీ, మొన్న కమలా తొక్కలతో చేశాను కదా అది కానీ, అరటిపండు బెల్లం కానీ, అరటిపండు పప్పాయి కానీ, ప్రతి ఒక్కటిని బెల్లంతో చేసినవి అన్నీ బాగా పనికొస్తాయండి. లేదంటే బియ్యం కూడా అన్నీ స్టోర్ చేసుకొని అందులో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకొని అది వేసినా చాలా బాగా పనిచేస్తాయండి మొక్కలకి. అలాగా కూడా వేస్తాను. మరి కిచెన్ వేస్ట్ బాగా మరగపెట్టి అందులో ఉల్లిపాయ తొక్కలు, కాయగూరల తొక్కలు అన్నీ వేసి నా ఒక వారం రోజులు బాగా మరగపెడతాను. అవి కూడా ఒక 2 సార్లు ఎత్తాను వారానికి. అలాగనమాట. అలాగే వేసుకున్నాం అనుకో మన మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా అలాగే వేసుకోండి, బాగా పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ఆదాయం పొందండి. కాయగూరలు మటుకి చాలా ఎక్కువ వస్తాయండి. అంతేనండి మీకు చెప్పాల్సింది. నేను ఈ తయారు చేసే విధానం మీకు నచ్చితే, తయారు చేసే విధానం మీకు నచ్చిందనుకో ఎక్కువ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MRS Gardenerకి మీరు సపోర్ట్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తాయండి. మీరు లైకులు కొట్టండి ఎలాగుందో.
చాలా అందరూ ఇలాంటివి ఎట్టమంటున్నారండి. అందుకే నేను అన్నీ చేసి పెడుతున్నాను. ఎక్కువ హార్వెస్ట్లు అన్నీ ఇచ్చి పెడుతున్నారు. మీరు మొక్కలకి ఏటేస్తున్నారో మాకు చెప్పండి మేడం అనేసి అందరూ అడుగుతున్నారు. నేను అందుకే నేను మొక్కలకి ఏదేసింది అన్నీ నేను వీడియో పెట్టి మీకు చూపెడుతున్నాను. మీకు నచ్చిందంతే వేసుకోండి. మీరు ఎలా చేసుకొని వేసుకోండి. ఏమన్నా నాకు 2000 ఫాలోవర్స్లని ఎవరొక్కరికి యూజ్ అవుతుంది కదా నేను చేసేది, నేను చెప్పేది. అందుకని మీకు చెప్తున్నాను, మీరు కూడా వేసుకోండి అనేసి. అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మన డబ్బులు ఏం కొరసలేదు కదా. ఇప్పుడు ఈ అన్నం మిగిలిపోయింది, అన్నం ఎలాగో పడేయాలి కదా. అది మొక్కలకి మనం ఇచ్చేసుకున్నాం అనుకో, మొక్కలకి పనికొస్తుంది, మనకి పనికొస్తుంది. అందుకని మీకు చెప్తున్నాను. మళ్ళీ ఈడాకి కలుసుకుంటానండి. నేను ఇలాంటి ఈడాలు ఎప్పుడు పెట్టినా ముందు మీకు వస్తుంది. మీరు టంగన కొట్టారనుకో, టింగన మెసేజ్ వస్తుంది మీకే ముందు, గంట కొట్టానని. మర్చిపోకుండా కామెంట్ పెట్టండి మీకు ఎలాగుందనేది. మళ్ళీ నేను మీకు రిప్లై ఇస్తాను. లేదంటే మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్లు అడగండి, ఏది ఎలా చేయాలో నాకు తెలిసిందైతే మీకు చెప్తాను. ఓకేనా? మళ్ళీ ఈడే కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.